వస్త్రం ఒక అలంకారం మాత్రమే కాదు, ఒక వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే అద్దం. మీరు ఎలా ఉంటారు అనేది కేవలం మీరు కాదు, మీ కుటుంబం ఎలా ఉందో చెప్పే సూచిక. ఒక యువతి చెట్టు నీడలా ఉండాలి. కాని ఇప్పుడు కొందరు యువతులు అర్ధనగ్నంగా బయటకి వస్తున్నారు. నా శరీరం నా ఇష్టం అంటున్నారు. కాని ఆ శరీరం చూసేది సమాజం. మీ ఇష్టం వల్ల ఇంకొకరి మనస్సు కలుషితమవుతుందంటే దానికో బాధ్యత ఉండాలి కదా. నువ్వు వేసిన పొట్టి దుస్తులు ఒక చిన్న పిల్లాడికి తప్పుదారి చూపుతాయి. ఒక టీనేజర్లో కామం రగిలిస్తాయి. ఒక పెద్దవాడిని తప్పు ఆలోచనల వైపు నడిపిస్తాయి. ఈ మాటలు నిన్ను తగ్గించడానికా? కాదు, నిన్ను జాగృతం చేయడానికే. నువ్వు సరిగా కప్పుకుని నిన్ను గౌరవించుకుంటే ప్రపంచం నీలోని ఆడదానిని గౌరవిస్తుంది. ఫ్యాషన్ అంటే పొట్టి బట్టలు కాదు. ఫ్యాషన్ అంటే నువ్వు నీ కల్చర్ను మర్చిపోకుండా గర్వంగా ఉండడం. ఒక అమ్మాయి తన దుస్తుల ద్వారా తన విలువను ప్రకటించాలి. తన సిగ్గుతో, తన మనఃశాంతితో, తన దయతో తన చుట్టూ ఉండే ప్రపంచానికి మార్గదర్శకురాలిగా మారాలి. మీరు ముద్దుగానే ఉండండి, కాని మర్యాదగా కూడా ఉండండి. మీ అందాన్ని చూపించండి, కాని మీ ఆత్మను అవమానపరచకండి. ఇది మీ శరీరం మాత్రమే కాదు, మీ కుటుంబం, మీ పేరెంట్స్, మీ సంస్కృతి, మీ దేశం ప్రతిబింబించే జీవంగా భావించండి. వస్త్రం వేసే శైలి నీ మనస్సును, నీ విలువను ప్రతిబింబించాలి. బయట మీ అందం కాదు, మీ అర్థం ప్రజలకు కనిపించాలి.